పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు తొమ్మిదో అధ్యాయం చదువుకుందాం చిన్న ప్రార్థన తండ్రి నీ వాక్యం చదవచ్చుండగా ప్రభు నీ వాక్యం ద్వారా ప్రభు నాకు మాకందరికీ కూడా తండ్రి సరైన జ్ఞానము అర్థం చేసుకునే శక్తిని మాకు అనుగ్రహించమని ఎస్ఐ పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి ఐ పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు తొమ్మిదవ అధ్యాయం చదువుకుందాం నా పూర్ణ హృదయంతో నేను యహోవాను స్థుతించదను యహోవా నీ అద్భుత కార్యములన్నిటిని నేను వివరించదను మహోన్నతుడా నేను నిన్ను గురించి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించదను నీవు నా పక్షమున నా నాకు న్యాయం తీర్చుచున్నావు నీవు సింహాసీనుడివై న్యాయంను బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు సన్నిధిని వారు జోగిపడి నశించుదురు నీవు అన్యజనులను ఉన్నావు దుష్టులను నశింపచేసి ఉన్నావు వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెళ్ళగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను ఎహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు న్యాయం తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు ఎహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయం తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును ఎహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు కావున నీ నామేరిగిన వారు నిన్ను సియోను సియోనువాసి అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురం చేయుడి ఆయన రక్తాపరాధమును గుర్చి విచారణ చేయనప్పుడు బాధపరచుపడి వారిని జ్ఞాపకం చేసుకును వారి మొర్రను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేయచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించినట్లు యహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమును ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగజే బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయి తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది యహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చున్నాడు దుష్టులు తాము చేసుకుని దానిలో చిక్కుయున్నారు దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాలంకు దిగిపోదురు దరిద్రుడు నిత్యము మరువబడుబడరు బడరు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు యహోవా లెమ్ము నరులు ప్రబలకపోదురుగాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక ఎహోవా వారిని భయపెట్టుము తాము నరమాతృలమని జనులు తెలుసుకుందురుగాక దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిలో పాలింపచేయునుగాక ఆమెన్